మహిళల అభివృద్ధికి సర్కారు కృషి. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించిన మంత్రి కొండా సురేఖ ఈ సందర్భంగా మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం స్వయం సహకార సంఘాల మహిళలకు వ్యవసాయ, వ్యాపార, విద్యా రుణాలు ఇచ్చి ఆర్థికంగా చేయూతను అందిస్తుందని రాష్ట్ర అటవీ, దేవాదాయ, పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఎంజిఎం ఆవరణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మరియు ఎంజిఎంలో ఓపీ రోగుల కొరకు ఏర్పాటు చేసిన నూతన కంప్యూటర్ కౌంటర్ సెంటర్లను నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ కలెక్టర్ సత్య శారద, Greater Warangal Municipal Corporation Commissioner Doctor Ashwini Tanaji వకాడితో కలిసి మంత్రి కొండా సురేఖ ఈ సందర్భంగా ప్రారంభించారు.
జిల్లా కలెక్టర్ గారు, మేయర్ గారు, సూపరింటెండెంట్ గారు, మరి ఇతర అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, పత్రికా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మంత్రులందరము, స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేయాలని చెప్పి అధికారిక ఆదేశాల మేరకు మరి మేము అన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న ఫారెస్ట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు మేము హైదరాబాద్లో చేపట్టాము. అర్బన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, మరి మేయర్ గారు వాళ్ళు ఇక్కడ కొన్ని ఓపెనింగ్స్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మహిళలను ఎంపవర్ చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతూ ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీరు చూశారు, పెద్ద ఎత్తున మహిళల శక్తిని నిరూపించే విధంగా మరి 1,00,000 మంది మహిళలతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని మరి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున ఆ మీటింగ్ని సక్సెస్ చేయడమే కాకుండా ప్రతి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు ఇన్కమ్ జనరేటింగ్ సిస్టమ్ను ప్రొవైడ్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు కానీ, మరి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ, మా ప్రభుత్వం కానీ ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగా మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేసింది ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు అనేటివి పెట్టాలి అని. ఎందుకంటే హాస్పిటల్స్లలో పబ్లిక్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలలో మరి మామూలుగా క్యాంటీన్స్ నడుస్తూ ఉంటాయి, వాటిలలో నాణ్యత లోపం ఉంటుంది. వాళ్ళు వాడిన నూనె వాడుతూ ఉంటారు. మరి మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ వాడకుండా ధర తక్కువ మెటీరియల్స్ వాడుతూ ఉంటారు. దానివల్ల పాపం అక్కడ అవసరానికి వచ్చినటువంటి అటెండెన్స్ కానీ, అక్కడ అవసరానికి వచ్చినటువంటి ఆఫీస్కి వచ్చేప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి కలెక్టర్ ఆఫీస్కు అక్కడికి వచ్చిన పనికి వచ్చిన వాళ్ళు ఆ పని కాకపోతే ఆకలి అయితే ఏదో క్యాంటీన్లో తినాలని ఉన్నదేదో తినేస్తారు. దాంతో వాళ్ళకు మరి ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. అలా జరగకుండా ఉండాలి అంటే మహిళలకు ఆ క్యాంటీన్లు అప్పచెప్తే వాళ్ళు మంచిగా నిర్వహిస్తారు. వాళ్ళకు కూడా ఫ్యామిలీకి సపోర్టివ్గా మరి ఆర్థికంగా సహాయపడతారనే ఒక లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు మన వరంగల్ ఎంజిఎంలో కూడా ఆ కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా మరి వారి యొక్క క్యాంటీన్ రన్ అవుతుంది. అదే కాకుండా ఇక్కడ చాలా మంది అప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు విజిటింగ్కి వచ్చినప్పుడు ఆయన మొత్తం తిరిగిన తర్వాత ఇక్కడ అంతా అక్రమంగా, అంటే అక్రమంగా కాదు, ప్రభుత్వం ద్వారానే లీజ్కు తీసుకున్న వాళ్ళు లీజ్ చెల్లించకుండా కంటిన్యూ అవుతూ ఆ స్థలం అంతా కూడా వృధాగా ఉంది. దానివల్ల మన హాస్పిటల్కి ఏమీ ప్రయోజనం లేదు అని చెప్పి కలెక్టర్ గారిని ఆదేశించిన మీదట వారు దాని మీద ఒక రిపోర్ట్ తెప్పించుకొని మరి అందులో రియల్గా ఉండాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వేరే చోట అకామిడేషన్ ఇప్పించి మరి ఎవరైతే